Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇది దేవి నవరాత్రి సెకండ్ డే అనమాట, ఫ్రైడే రోజుది. ఇంకా ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి అయితే వచ్చానమాట. అలానే నేను మొన్న పుదీనావి ఆకులు దాచాను కదా, పుదీనా కార్డులు నార్లు వచ్చి ఉన్నాయనేసి అవైతే వేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా రోజు వేద్దాం వేద్దాం అనుకుని మర్చిపోతున్నాను. ఇంక ఈరోజు ఉదయాన్నే ఫస్ట్ ఆ పని చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. చూడండి, కుండీలన్నీ ఖాళీ అయిపోయాయి అనమాట. కొత్త మొక్కలు తెచ్చి వేద్దామంటే అసలు అస్సలు అవ్వట్లేదు, వెళ్ళడానికి అవ్వట్లేదు. ఈ మధ్యన జ్వరం వచ్చిన కాంచి ఎక్కువ ఏం పని చేయాలని ఇంట్రెస్ట్ రావట్లేదు. అలానే మన వీడియోలు కూడా రోజు పెట్టట్లేదు కదా, స్కిప్ అయిపోతున్నాయి. ఏంటో కొంచెం పని చేయాలని అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట, దానివల్లనే. అయితే ఈరోజు ఒక దాంట్లోని కొత్తిమీర, ఇంకొక దాంట్లో పుదీనా వేద్దాం అనుకుంటున్నాను. కొత్తిమీరకి మనం ధనియాలు కొంచెం ఇలా నలుపుకొని వేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే బాగా వచ్చేస్తాయి అనమాట. ధనియాలు వేసుకుంటే కొత్తిమీర మొక్కలు వస్తాయని చాలామందికి తెలియదు అనమాట. నేను ఎప్పుడైనా వేస్తే అవునా అని అనేవాళ్ళు. అలానే నేను ఇది ఎక్కడ చూసానంటే, అప్పుడు మనకి టీవీలోని వంటల ఛానల్ వచ్చేవి కదా, జీ తెలుగులోని ఒక అతను చెప్పేవారు, ఆహా ఏం రుచి, అతను ఇప్పుడు యూట్యూబ్లో కూడా వస్తారు. అతను చెప్పారనమాట, ధనియాలు ఇలా నీట్గా నలుపుకొని కానీ మొక్క వేసుకున్నామంటే చక్కగా మొక్కలు వచ్చేస్తాయి, మన ఇంట్లోనే చక్కగా కొత్తిమీర తయారు చేసుకోవచ్చని. అప్పుడు చూసినప్పుడు వేసానమాట, బాగా వచ్చాయి. అలానే పుదీనా మొక్కలు, మిరపకాయలు గింజలు ఉంటాయి చూసారా, ఆ గింజలు కూడా వేస్తే మిరపకాయ మొక్కలు కూడా వస్తాయి, అందులో మిరపకాయలు కూడా వస్తాయి. టమాటా గింజలు వేసుకుంటాం, టమాటాల్లో కూడా గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని తీసి వేసుకుంటే టమాటా మొక్కలు వస్తాయి. కాకరకాయ కూడా సేమ్ అంతే. అయితే ఒకనొక టైంలో అయితే నేను బాగా పిచ్చిగా అయితే మొక్కలు కూడా పెంచాను. అదేంటో మరి నాకు ఏ ఇంట్రెస్ట్ వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఒక ఆ మొక్కలన్నీ వేసి అవన్నీ బతుకుండి బాగా మొక్క అదే కాయలు వస్తాయి కదా, పూస్తాయి కదా, పూసిన రోజులు బాగానే అనిపిస్తుంది. అవి ఏవైనా చనిపోయినా పాడైపోయినా మరి ఇంకా వాటి మీద ఇంట్రెస్ట్ పోద్ది అనమాట. సగం సగం ఇంట్రెస్ట్లు అన్నీ. ఇప్పుడు అలానే నాకు యూట్యూబ్ కూడా సేమ్ అదే, యూట్యూబ్ మీద కూడా ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు ఎందుకో కానీ అలా ఉందన్నమాట. అయితే ఇవి తులసి గింజలు వేస్తే చూడండి, తులసి పువ్వులు వస్తాయి కదా, తులసి చెట్టుకి పైన వస్తాయి కదా విత్తనాలు, ఆ విత్తనాలు తీసేస్తే చక్కగా ఇలా మొక్కలు వచ్చాయి అనమాట. అబ్బో అప్పట్లో చాలా బాగా చేసేదాన్ని కదా, ఇప్పుడు నాకు ఇప్పుడు ఎక్కువ ప్లేస్ కూడా ఉంది. అప్పుడైతే ప్లేస్ ఉండేది కదా మా పాతింట్లో, అయినా సరే బయట కుండీల్లో అన్నీ వేసి పెంచేదాన్ని. ఇప్పుడు ప్లేస్ ఉన్నా కూడా పెంచట్లేదే అనిపించి ఇంకా ట్రై చేస్తున్నాను, చూడాలి మరి. ఇవి చూడండి, కుండీలో మట్టి అంతా చాలా గట్టిగా అయిపోయిందనమాట. ఇంకా చాలా రోజులు అయిపోయింది అందులో మొక్కలు చనిపోయి, మట్టి అంతా గట్టిగా పట్టేసుకుందనమాట. ఈ కత్తిరితో ఎంత లాగినా రావట్లేదు. ఒకసారి ఇసుకని ఇలాగా మొత్తం విడివిడిగా చేసుకున్న తర్వాత వేసుకుంటే మొక్క బతుకుతుంది అనమాట. ఇంత గట్టిగా ఉండేటప్పుడు వేస్తే అందులో వేసిన మొక్కలు రావు అంటారు కదా, అందుకని ఒకసారి అయితే పైకి కిందకి చేస్తున్నాను. అలానే ఈ కత్తిరితో చేస్తాను, ఎందుకు తెలుసా అండి, ఈ కత్తిరిని ఇలా చేసామనుకో షార్ప్ అయిపోద్ది అనమాట కత్తిరి. ఎప్పుడైనా మనకు జారిపోయింది దానికి చాకు కానీ సిజర్స్ కానీ ఇలా మట్టిలో వేసి ఒకసారి పైకి కిందకి ఇలా చేసామనుకోండి, మట్టి తీయడం, మట్టిలో ఏదో ఒక పని చేసేటప్పుడు యూజ్ చేసామనుకోండి, తర్వాత వాటికి ఖచ్చితంగా పదును వస్తుంది అనమాట, అంటే షార్ప్ అయిపోతాయి. ఇది నా మిషన్ కత్తిర అనమాట. ఈ మధ్యన అసలు కటింగ్ చేయడానికి అవ్వట్లేదు. అదే మిషన్ అంటే అప్పుడప్పుడు బ్లౌజెస్ గట్రా స్టిచ్ చేయడం, డ్రెస్సులు ఏమైనా కట్ చేస్తాను కదా, అప్పుడు కట్ చేసేది. ఈ మధ్యన కరెక్ట్గా కట్ అవ్వట్లేదు అనేసి ఇంకా దాంతోనే చేశాను అనమాట. వెంటనే ఆ తర్వాత అయితే ఎంత షార్ప్ అయిపోద్దో ఒకసారి మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో ఏమైనా జారిపోయి ఏమైనా ఉంటాయి కదా, వాటిని ఒకసారి మట్టిలో వేసి ఇలా చేయండి. ఇలా నేను ఎలా చేస్తానో అలాగా మట్టిని కిందకి పైకి చేయడము, లేకపోతే మట్టిలో పెట్టి ఇలా ఇలాగ రబ్ చేయడమో చేస్తే ఖచ్చితంగా షార్ప్ అయితే అవుతాయి. ఇగోండి ఇక్కడైతే నేను ధనియాలన్నీ వేసేసి కొంచెం వాటర్ కూడా వేసాను. ఇదైతే కరివేపాకు మొక్క చాలా రోజులు వచ్చింది, మరి ఇప్పుడు ఏమైంది, ఇది కూడా చచ్చిపోయింది అనమాట. కానీ లోపల పచ్చగానే ఉంది, వస్తుందేమో మళ్ళీ పక్క నుంచి అనేసి ఇంకా అలానే ఉంచాను. అలానే మనం వినాయకుడి నిమజ్జనం చేసుకున్న మట్టిని చూసారా, ఇది ఏంటో కానీ మట్టిలో కలవట్లేదు అసలు, అలా గట్టలా కట్టి ఉండిపోతుంది. మనం మట్టి మధ్యలో వేసినా కూడా వెళ్ళట్లేదు, ఏంటో మరి నాకు అర్థం అవ్వట్లేదు. అలానే మా పిల్లలిద్దరు చూడండి ఐస్ క్రీములు తినేసి బయట పెట్టేసారు తిడతాను అనేసి వాళ్ళ డాడీతో కొనిపించుకొని బాల్కనీలో తినేసి ఇంట్లోకి వచ్చారు ఎప్పుడో కానీ. నేను ఇప్పుడు చూసాను అవి, ఇంకా ఎప్పుడో తిన్నాను మమ్మీ అంటున్నారు చూడండి. ఇంకా చూడండి ఇక్కడ కూడా అది రాయిలాగా ఉంది ఏకంగా. ఒక పావు గంట సేపు కష్టపడి నెమ్మదిగా అయితే తీసాను. తీసేసి ఇంకా మట్టి అంతా లూజ్ చేసేసి కొంచెం వాటర్ వేసి ఇప్పుడు ఇందులో పుదీనా పెడదాం. ఈ పుదీనాకి కాడలకి వేర్లు అయితే అంత బాగా లేవు, వస్తాయో రావో చూడాలి మరి, ట్రై చేద్దాం. ఇది రాకపోతే నెక్స్ట్ టైం తెచ్చి పెడదాంలే అనేటట్టు. దానికి తోడు ఇవి తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది కదా, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయిపోయింది. సండే రోజు మనం బిర్యానీ వండినప్పుడు తెచ్చిన పుదీనా రెమ్మలు ఇవి అలాగా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచడం వల్ల కొంచెం వాడిపోయి వస్తాయో రావని డౌటే. కానీ ఒకసారి మనం ఈ పని స్టార్ట్ చేసామనుకోండి, రాపోయినా మళ్ళీ తెచ్చి పెట్టాలని ఒక ఆలోచన అయితే వస్తుంది కదా, అందుకే పెడుతున్నాను. చూడాలి మరి వస్తాయో రావో. ఈ పక్క కుండీలో కొత్తిమీర మొక్క అయితే చాలా బాగా వచ్చిందనమాట. నాకు ఇంట్లోకి వాడుకోవడానికి సరిపోయేది. దానికి ఏమైంది, అది కూడా ఎండాకాలంలో చనిపోయిందనమాట. వస్తుందో రాదో మళ్ళీ చూడాలి. కింద నుంచి అయితే ఏర్లు ఉన్నాయి, కొంచెం పసర వస్తుందన్నమాట ఇలా కట్ చేస్తుంటే. సరే ఉండని, మళ్ళీ పక్క నుంచి ఏమైనా మొలకలు వస్తాయా అనేసి నేను దాన్ని డిస్టర్బ్ చేయలేదు. మనం ఇంట్లోని చిన్న చిన్నవి చక్కగా చేసుకుంటే బెటరే, పెద్ద కష్టమే ఉండదు. ఏముంటుంది, ఉదయం సాయంకాలం కొంచెం వాటర్ వేసేస్తే సరిపోద్ది కదా అనుకుంటున్నాను నేనైతే. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మినిమం ఇలాంటివన్నీ పెంచుకుంటే బాగుండు అసలు. కానీ ఇంకా నాకు ఈ పని చేసుకున్నప్పుడే ఇంట్రెస్ట్ అనమాట, లేదంటే అస్సలు బద్ధకం అంటే బద్ధకం కాదు, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ నేనైతే మాత్రం. ఇంకా అలా ఉంటుంది నాతోని. ఫోన్ కానీ పట్టుకున్నానంటే వేరే ప్రపంచంకి వెళ్ళిపోతాను అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కానించి చాలా వరకు చిన్న చిన్న పనులు అయితే చేసుకోవట్లేదు నేను అసలు. మొత్తానికి అన్నీ బయట నుంచి తెచ్చుకోవడం, బయటనే చేయడం చేసేస్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్తో చాలా ఎక్కువ పని అయిపోతుంది.
అందుకే ఈ మధ్యన చాలా తక్కువ చేస్తాను వీడియోస్ పెట్టడం. ఇంకా దానికి తోడు మా ఇంటి పక్కన ఒక కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఒక కొండలాంటి ఏకం కరిగించిన రోజంతా సౌండ్లు సౌండ్లు తలనొప్పి వచ్చేస్తుంది ఇలాగా. ఇగోండి ఇక్కడ మీకు చెప్పాను కదా సిజరు షార్ప్ అవుతుంది అనేసి, చూడండి ఎంత బాగా షార్ప్ అయిందో. కానీ ఆ మట్టి రాయిలా గట్టిగా అయిపోయింది అనమాట. దాన్ని తవ్వేటప్పుడు కత్తి ఇరిగిపోయింది, ఇంకా అలా ఉంటుంది అనమాట. కానీ ఆ కత్తిరి కొంచెం చాలా సంవత్సరాలు అయిపోయిందిలేండి, చాలా రోజుల నుంచి వాడుతున్నాను. అందుకే బాధ అనిపించింది అనవసరంగా ఈ మట్టి కోసం దాన్ని పాడు చేస్తానని. ఒక్కదానికి చేసుకుంటే సరిపోద్ది, షార్ప్ అవుతుంది. కానీ అలాగా మట్టిలో పెట్టాను కదండి, దాంతో అన్నీ చేస్తారు అది ఇరిగిపోయింది అలాగా. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత చక్కగా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా పూజ కూడా చేసేస్తున్నాను. చూడండి ఈరోజు అయితే పులిహోర ప్రసాదంగా పెట్టాను అనమాట. అంటే నేను ఏ ప్రసాదం వీలైతే ఆ ప్రసాదం పెట్టేస్తాను. అష్టోత్తరాలు, దేవుడి పాటలు అవన్నీ మాత్రం ఏ రోజుకి ఆ రోజు మనకి లలితా సహస్రనామాల బుక్ బ్యాక్ సైడ్ ఉంటాయన్నమాట. దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు, తొమ్మిది అవతారాలు, తొమ్మిది అష్టోత్తరాలు, తొమ్మిది ప్రసాదాలు కూడా ఉండేవి. ఆ పేజీలు చిదిగిపోయాయి అనమాట. ఇంకా అందుకే నాకు వచ్చిన ప్రసాదాలు చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా అలా పెట్టేసి పూజ కూడా చేసేసుకున్నాను మనశ్శాంతిగా. పూజ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లంచ్లోకి అయితే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఈ అరటికాయ ఫ్రై మీకు ఎందుకైతే చూపిస్తున్నాను, నేను ఒకసారి ములమాకులు పొడి చేశాను కదా, అది ఇందులో వేస్తాను, ఎలా వేస్తానో చూపిద్దామని. కొన్ని కొంచెం పులిహోర అయితే పిల్లలకి ఇష్టంగా తింటారని ఎక్కువగానే చేశాను. ఇంకా అలానే రైసు, ఇది ఉదయాన్నేమో టమాటా బాత్ చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. ఇదిగోండి ఇక్కడ మనకి అరటికాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, చూడండి ఇలా ఫ్రై అయితే చాలు. మరీ ఎక్కువ ఫ్రై అయిపోయాయి అనుకోండి ముద్ద ముద్ద అయిపోయినట్టు ఉంటుంది. ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిపోతే నాకు సరిపోద్ది అనిపిస్తుంది. ఇంక ఇందులో అయితే కొంచెం పసుపు, ఇంకా అలానే రుచికి ఎంత సరిపడా ఎంత సరిపడుతుందో అంత ఉప్పు వేసేసుకుంటాం కదా. దాని తర్వాత కొంచెం పొడి కారం వేస్తున్నాను, మసాలా కారం కాకుండా పొడి కారం వేసుకుంటే బాగుంటుంది ఫ్రైలో. ఇవన్నీ వేసిన తర్వాత ములమాకులు పొడి చేసి పెట్టాను కదా ఈ గ్లాసులోని, అదే గ్లాస్ జార్లోని, అయితే అది నేను ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇలాగా ఆలు ఫ్రై చేసిన, అరటికాయ ఫ్రై చేసిన, సాంబార్లో అలాంటి వాటిలో కొంచెం కొంచెం కలిపి పెట్టేసాం అనుకోండి, ఏదో ఒకలాగా తినడం అయితే అవుతుంది కదా. ఇంకా పిల్లలకి మనకి అందరికీ చాలా మంచిదంట. అసలు ములమాకుల్లో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. ఒకసారి మీరు మనకి యూట్యూబ్లోని మంతెన సత్యనారాయణ గారు ఆరోగ్య సూత్రాలు చెప్తారు కదా, అది వినండి, చాలా బాగా చెప్తారు. అది విని కాంచి తెచ్చిపెట్టాను కదా, ఇంకా ఇలా యూస్ చేస్తున్నాను మీకు చూపిద్దామనేసి ఈరోజు అయితే చూపిస్తున్నాను. అలాగా అలానే చూడండి, నేను చెప్పాను కదా మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్లో చూడండి ఇల్లు కడుతున్నారేమో, ఆ పెద్ద మిషన్లో అసలు ఏం సౌండ్ అంటే తలనొప్పి వచ్చేస్తుంది. నాకు వీడియోస్ చేయడం అవ్వట్లేదు. నైట్ టైం చేద్దామంటే పూజకి వెళ్తున్నాను, ఇంక ఇంట్లో లలితాదేవి పూజ చేసుకుంటున్నాను నైట్ టైం రోజు. ఇవన్నీ అంటే నాకు నైట్ టైం కుదరట్లేదు. డే టైం చేద్దామంటే ఈ సౌండ్లు, దానితో పిల్లలకి సెలవులు, అసలు నాకు సెట్ అవ్వక అందుకే ఈ మధ్యన సమయంగా అయితే వీడియోస్ చేయలేకపోతున్నాను. దానితో జ్వరం వచ్చింది కదా, అప్పటి నుంచి ఇంకా నీరసంగా ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం అలా అయిపోయిన తర్వాత ఈవినింగ్ నేను పిల్లలు అయితే కుంకుమ పూజ చేసుకుందామని మళ్ళీ అమ్మవారి దగ్గరికి వచ్చాము. ఈరోజు అయితే అసలు షాక్ అంటే షాక్ జరిగిపోయింది అమ్మవారి దగ్గర.
అది మీకు చెప్తాను నేను. చూడండి, ఈరోజు అయితే అమ్మవారు రెడ్ కలర్ శారీ, గాయత్రీదేవి అవతారం అనుకుంటా. ఈరోజు సెకండ్ డే గాయత్రీదేవి అవతారం. ఇంకా వచ్చాము, అందరం కూర్చున్నాం, చక్కగా పూజ అన్నీ చేపించేసుకున్నాం అనమాట. ఇంకా నాతో పాటు పిల్లలు కూడా చేశారు. ఈరోజు ఒక పువ్వు ఇస్తారు, ఇంకా దే పంతులు గారు మంత్రాలు చెప్తుంటే మనం దానిపైన కుంకుమ ఇలా వేసుకుంటూ పూజ చేసేసుకోవడమే. పూజ అయిపోయిన తర్వాత జస్ట్ ఇలా వేసుకొని చేస్తామని చూపిస్తున్నాం అనమాట. నార్మల్గా నేను దేవుడి గుడికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఫొటోస్ దేవుడికి తీయడానికి ట్రై చేయను. వినాయకుడి పూజలో కూడా మీకు చూపించలేదు కదా మేము పూజ చేసుకునేది. కానీ ఇక్కడ అమ్మవారిని బాగా అలంకరించేసరికి, బాగా పూజ చేసేసరికి మీ అందరికీ చూపిద్దాం, మీరు కూడా చూస్తారు కదా, మీకు దేవుడి దర్శనం అవుతుంది అన్నట్టు ట్రై చేశారనమాట. కొన్ని ధూపం వేసేసరికి అమ్మవారి మొహం ఒక్కసారి నవ్వుతో వెలిగిపోతున్నట్టు ఎంత బాగా అనిపిస్తుందో. కుంకుమ వేసిన కుంకుమ పూజ చేసాం కదా, ఆ పువ్వు మనకి ఇచ్చేస్తారనమాట తల మీద పెట్టుకోమని. కొన్ని ఈరోజు రెడ్ కలర్ అంటే రెడ్ కలర్ శారీ అయితే వేసుకున్నాను నేను. మా చిన్న పాప కూడా దండం పెట్టేసుకుంది. ఇంక ఇది ఫ్రైడే కదా, ఇంకా భవానీలు అందరూ వచ్చేసరికి ఒక భవానీకి అయితే అమ్మవారు వచ్చిందనమాట. చూడండి ఇలా వచ్చింది. వచ్చిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీసాను. మరి నన్ను గమనించారు ఏమో తెలియదు, కానీ నేను ఏం చేస్తానంటే వీడియో తీసి పక్కన పెట్టాను. తర్వాత అయితే నన్నే పిలిచారనమాట. అమ్మవారు వచ్చిన ఆవిడ నన్ను పిలిచి ఇంకా పిలిచారు అంతే. నా వైపు చూస్తున్నారు, నాకు ఏం చెప్పాలో తెలియదు. పక్కన వాళ్ళందరూ ఏమైనా అడుగు అడుగు అంటున్నారు, ఏం అడగాలో నాకు తెలియదు. నాకైతే ఫుల్గా భయం వేసి ఇంకా ఇలాగ కాలుకు దండం పెట్టుకొని కాలుకు దండం పెట్టుకొని ఏమైనా తప్పు ఉంటే క్షమించమ్మా అని మొక్కుకున్నాను. నాకైతే వీడియో తీసాననేసి వచ్చారేమో అని భయం వేసింది. కానీ ఇంటికి వచ్చినాక అలా ఏం కాదన్నారనమాట. ఇంకా తర్వాత ఏమో ఇంక దండం పెట్టుకునేసరికి కాలుకి చక్కగా నా తల నా మొహానికి బొట్టు పెట్టి వెళ్ళిపోయారు వెంటనే, అంతే. అమ్మో నాకు అప్పుడైతే భయం వేసింది. అందుకే నా అసలు ఫొటోస్ వీడియోస్ గుడ్లకు గట్టి వెళ్ళేటప్పుడు తీయకూడదని చెప్తారు కదా, నిజమే అది. అందుకే ఈరోజు
ఈ రోజు నుంచి నేనైతే వీడియోస్ తీయద్దు అనుకుంటున్నాను దేవుడివి, అలానే మీరు కూడా తీయద్దు. ఇంకా మొహం అంతా బొట్టు పెట్టేశారు చూసారా, పెద్ద బొట్టు పెట్టేశారు. అలానే రోజు కూడా నాకు కొబ్బరికాయ పళ్ళు ఇస్తారనమాట. ఇంకా అవే అక్కడ పెట్టాను. ఇంకా ఈరోజు అయితే అంత హడావిడిగా జరిగింది. ఇంకా పనంతా అయ్యి పడుకునేసరికి ఈ టైం అయిందనమాట. ఈ టైం ఆగిపోతుంది, రోజు ఇదే చూపిస్తున్నాను. ఇంకా మీకు కానీ మీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye, good night.